సంతనూతలపాడు మండలం పి గుడిపాడు గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన గోశాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో సంతనూతలపాడు శాసనసభ్యులు విజయకుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గోమాతలకు ఆయన ప్రత్యేకంగా పూజలు నిర్వహించారు. సకల దేవతా స్వరూపం గోమాత అని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు వెంపరాల ఆంజనేయులు, మన్నం ప్రసాద్, గొట్టిపాటి రాఘవరావు, రావిపాటి రాంబాబు, మల్లవరపు రామకృష్ణారెడ్డి, చుండూరి శ్రీనివాసరావు, తాళ్ళూరి కృష్ణ, రాము, శ్రీనివాసరావు, గాలి వెంకట సుబ్బయ్య, కొండలు, రావిపాటి శ్రీనివాసరావు, దార్ల రామారావు, దుగ్గినేని నరసింహారావు, ముప్ప రవి తదితరులు పాల్గొన్నారు.
భగవద్భాగవతాచార్యాణాం సన్నిప్రసాద సిద్ధ్యర్థం విశేష పుష్పార్చన పూజాం చ కరిష్యే. ఓం శ్రీ స్వామి దేవతాభ్యో నమః. కోపో విగృహ్ణన్ ప్రతిపాదయిష్యే. గృణో విదత్తాంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఇమే ధూపాం సురభినో దివ్య ధూపాదివ ధూపమాగ్రాపయామి. సాక్షాత్
Play by USB drive.
జై హనుమాన్. గోమాత భూమాత పాహిమాం పాహిమాం. ఓం నమః శివాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోదేవతాభ్యో నమః. హిరణ్యవర్ణాం హరిణీ హిరణ్యవర్ణాం హరిణీం
గోవింద గోవింద.
వేసేయండి పూలు. విషవ సవితా ప్రార్పయత శ్రేష్ఠ నిదానంగా హిరణ్యవర్ణాం హిరణ్మయం.